అత్యంత వైభవంగా శ్రీ కురుమూర్తి స్వామి ఆభరణాలు, పట్టు వస్త్రాల ఊరేగింపు. కురుమూర్తి స్వామి ఆభరణాల ఊరేగింపులో పాల్గొన్న మంత్రి వాకిటి శ్రీహరి. ఉమ్మడి పాలమూరు జిల్లా చిన్నచింతకుంట మండలం అమ్మాపురం గ్రామ శివారు కొండల్లో వెలిసిన కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజు స్వామివారికి అలంకరణోత్సవం వైభవంగా నిర్వహించారు. శ్రీ కురుమూర్తి స్వామి అలంకరణోత్సవంలో రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్యక్రీడలు, యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి పాల్గొని దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో కలిసి వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లో భద్రపరిచిన కురుమూర్తి స్వామివారి ఆభరణాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆనవాయితీ ప్రకారం గాడి వంశస్థులు స్వామివారి ఆభరణాలను, పట్టు వస్త్రాలను బ్యాంకు నుంచి తలపై పెట్టుకుని భక్తుల కోలాటాలతో మేళతాళాల మధ్య ఆత్మకూరు పరమేశ్వర చెరువు కట్ట మీద స్వామివారికి పూజలు నిర్వహించి కట్ట మీదుగా కొత్తపల్లి, దుప్పల్లి, అమ్మాపూర్ సంస్థానాధీశులు రాజారాం భూపాల్ దొర ఇంటి వరకు వందలాది మంది భక్తులు గోవింద నామస్మరణలతో ఆభరణాలను ఊరేగింపుగా చేరుకోవడం జరిగింది. అనంతరం అక్కడ పూజలు నిర్వహించి కొండపైకి తీసుకువెళ్లి సాయంత్రం కాంచన గుహలో వెలిసిన శ్రీ కురుమూర్తి స్వామివారిని ఆలయ పూజారులు మణులు, మాణిక్యాలు, వజ్రాలు, బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. దీంతో బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ కురుమూర్తి స్వామివారు బంగారు ఆభరణాల కాంతుల మధ్య వీరాజిల్లుతూ భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఇటీ అలంకరణోత్సవంలో మంత్రి వాకిటి శ్రీహరి, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర బాలల హక్కుల కమిటీ చైర్పర్సన్ సీతా దయాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, రాష్ట్ర గీతా పారిశ్రామిక సంఘం అధ్యక్షుడు నాగరాజు గౌడ్, ఆలయ అధికారులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కురుమూర్తి జాతరైన ఈ ప్రాంతంలో మరో తిరుపతిగా కొలువబడతా ఉంది. ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలా. ఈ ఉమ్మడి పాలమూరు జిల్లా దేవరకద్ర, మక్తల్ నియోజకవర్గాలు ఆయన ఆశీస్సులతో అన్ని రంగాల ముందుకు పోతా ఉంది. మొన్ననే చూసినాం, ఏ ముఖ్యమంత్రి కూడా రాలే. ఆ విషయాన్ని మదన చెప్తాడు. అదే మాదిరిగా ఈ రెండు నియోజకవర్గాల మీద మా కురుమూర్తి స్వామి ఆశీస్సులు ఉండి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. అందరి జీవితాలు, అందరి మనసులో ఉన్న కోరికలు తీర్చే విధంగా భగవంతుని ఆశీస్సులకు కృపా కటాక్షులు కావాలని, ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా పాడి పంటలు అందరూ కూడా ఆరోగ్యంతో ఉండే విధంగా భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, పెద్ద ఎత్తున వచ్చి కురుమూర్తి స్వామి మహిమగల దేవుడు, ఆయన ఆశీస్సులు పొందాలని యావత్ భక్త బృందానికి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.
అంగరంగ వైభవంగా ఈరోజు అలంకరణ మహోత్సవం ప్రారంభమైనాయి. ఇప్పుడే గౌరవ మంత్రి గారు శ్రీ వాకిటి శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఆత్మకూరు బ్యాంకులో స్వామివారికి సంబంధించిన అలంకరణ పూజా కార్యక్రమం ముగించుకొని పెద్ద ఎత్తున ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ పూజలు చేసిన తర్వాత ఇప్పుడు మన రాజా శ్రీరామ్ భూపాల్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ పూజలు చేసిన తర్వాత ఈరోజు సాయంత్రం స్వామివారికి అలంకరణలు అల అలంకరణ చేయడం జరుగుతుంది.
ఒక లోగో ఎవరికన్నా? తిరుపతి తిరుపతి కనీసం అవతల చేతులు పట్టుకో ఈ రెండు.
ముఖ్యంగా పేదల తిరుపతిగా పేరుగాంచిన శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు ప్రధాన ఘట్టమైన ఉద్దాల మహోత్సవము రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు మొదలు కాబోతా ఉంది.
నరేందర్ అన్న లోపలికి పోతుంది అది. ఈ చేతను పట్టుకో రెండు. ఇతలకి మైక్ పైన కట్టు.
చిన్న వడ్డేమన్ దగ్గర స్వామివారి పాదుకలకు సంబంధించి పెద్ద ఎత్తున అక్కడ పూజలు చేసిన తర్వాత లక్షలాదిగా భక్తులు ఆ రోజు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇప్పటికే మంత్రి గారి ఆధ్వర్యంలో మేమంతా కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినాము. మంత్రి గారు అనుక్షణం పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ బ్రహ్మోత్సవాలకు మన పాలమూరు ముద్దుబిడ్డ గౌరవ ముఖ్యమంత్రి మన అందరి అభిమాన నాయకులు రేవంత్ రెడ్డి గారు వచ్చిన విషయం మీకు అందరికీ తెలుసు. నూట పది కోట్ల రూపాయలు ఆలయ అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. ఆ పనులన్నీ పూర్తి అవుతా ఉన్నాయి. ఆ భగవంతుని ఆశీస్సులతో, ముఖ్యంగా శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి వారి ఆశీస్సులతో ఈరోజు ప్రజాపాలన అందిస్తూ బ్రహ్మాండంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ముందుకు పోతా ఉన్నాం. తెలంగాణ యావత్ ప్రజానీకం అందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి నేను ఆ కురుమూర్తి స్వామిని కోరుతా ఉన్నాను.